Hello friends, welcome back to my channel Kannayya Prince Twins. అనుకోకుండా చేసినవి అయితే చాలా బాగా సక్సెస్ అవుతాయి కదా ఫ్రెండ్స్. అది వర్క్ అయినా ఏ విషయంలో అయినా చాలా వరకు అలానే అవుతాయి కదా. సో నేనైతే ఈరోజు బిర్యానీ చేద్దామని అనుకోలేదు, ఎందుకంటే మొన్ననే చికెన్ తీసుకొచ్చాము కదా అనేసి. కానీ ఈరోజు చికెన్ చేయాల్సి వచ్చింది. ఎంత బాగా కుదిరిందంటే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను బిర్యానీ చేసేటప్పుడు పర్టిక్యులర్గా ఇది అది ఉండాలని ఏం లేదు ఫ్రెండ్స్, ఏది ఉంటే దాంతోనైతే చేస్తాను. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, పెరుగు, పచ్చిమిర్చి, గరం మసాలా, నిమ్మరసం అవన్నీ వేసుకొని నార్మల్గా అందరు వేస్తారు కదా, అదే వేసి మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొన్ని అయితే టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్, అవి అయితే నాకైతే బాగా వర్కౌట్ అవుతాయి. అంటే నాకైతే బిర్యానీ అయితే టేస్ట్ మంచిగా నచ్చుతుంది. సో అలా కలుపుకొని మ్యారినేట్ చేసి పెట్టుకునేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ లెగ్ పీస్లకి ఘాట్లు పెట్టిస్తారు కదా, కానీ నేను ఇంకా కొంచెం చాక్ తోటి ఇలా కొంచెం ఇట్లా కట్ చేసినట్టు ఘాట్లలాగా పెట్టుకుంటే మంచిది. అలా అన్నీ అందులోకి ముడతాయి. మెయిన్ ఇంగ్రీడియంట్ బిర్యానీలోకి అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కదా ఫ్రెండ్స్, అవి కొంచెం ఎక్కువనే వేసుకుంటా. అండ్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తా ఫ్రెండ్స్. అండ్ ఇంకొక మెయిన్ ఏంటంటే చికెన్ మంచిగా ఉడకనివ్వాలి ఫస్ట్. అది ఉడికితేనే మన బిర్యానీ అనేది మంచిగా టేస్ట్ అనేది పీసెస్కి పట్టి ఉడికి తింటుంటే చాలా బాగా వస్తుందన్నమాట. సో నేనైతే మంచిగా ఉడకనిస్తాను. ఇంకొక సైడ్ మనము మామూలుగా రైస్ పెడతాం కదా, సో మీరు గుర్తుపట్టారు ఫ్రెండ్స్. అంటే ఎందుకంటే నేను బిర్యానీ రైస్లో నార్మల్గా మా ఇంట్లో ఉండే రైస్ కూడా యాడ్ చేశాను. సో టేస్ట్ అయితే ఈరోజు చాలా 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 బాగుంది ఫ్రెండ్స్, మాకైతే బాగా నచ్చింది. చూసారా అన్నం కూడా ఎంత మంచిగా ఎదుగయ్యిందో. సో బాగా కుక్ అయిన తర్వాతనే వేశాను కదా. సో తింటుంటే ఉంది వేడివేడిగా బిర్యానీ, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, అంటే కొంచెం కుక్ అయ్యేలాగా అట్లా ట్రై చేసి చూడండి. చూసారా ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో. మళ్ళీ గ్రేవీ కూడా అసలు చాలా గ్రేవీ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి కన్నయ్య ప్రిన్సిపాప అయితే చాలా మంచిగా తిన్నారు. సో ఆ గిన్నె చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక బేషన్లోకి అయితే తీస్తున్నాను. మళ్ళీ ఇది మొత్తం చల్లారిపోతుంది కదా, వేడి వేడిగా కొంచెం కొంచెం ఇందులోకి వేసుకొని తింటే మంచిగా ఉంటుంది కదా. సో అందుకే ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నా కొంచెం కొంచెం. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. బిర్యానీ గిన్నె మొత్తం లాగించేసాము. మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి చెప్పండి. Bye bye.